Z B nine news స్వాగతం. అడ్మిషన్ డ్రైవ్లో భాగంగా కరీంనగర్ మైనారిటీ గర్ల్స్ వన్ హైస్కూల్ ప్రిన్సిపాల్ మౌనిక సోని మరియు ఆర్ ఎల్ సి సురేష్ కుమార్ ఆధ్వర్యంలో టీచర్ల బృందం అడ్మిషన్ డ్రైవ్ కార్యక్రమం ద్వారా తమ పిల్లలను మైనారిటీ స్కూల్లోని చేర్పించాలని సూచించారు. మైనారిటీ పాఠశాలలోని విద్యార్థులు ఇరవై నాలుగు గంటలు సీసీటీవీ పర్యవేక్షణలో సురక్షిత వాతావరణంలో ఉండటం, నిరంతర పర్యవేక్షణతో అధ్యయనానికి ప్రత్యేకమైన సమయం కేటాయించబడుతుందని, పోషకాహారంతో కూడినటువంటి ఆహారం, పాఠశాల బ్యాగులు, పుస్తకాలు, యూనిఫామ్లు, షూస్, స్టేషనరీ కిట్ వంటి అన్ని సదుపాయాలు ఉచితంగా అందించబడుతుందని, ఈ సదుపాయాలు విద్యార్థుల సౌకర్యం, అభివృద్ధి మరియు భద్రతను దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా అమలు చేయడం జరుగుతుందని, మైనారిటీ విద్యార్థుల కోసం ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించి ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాది వేయాలని కోరారు.
Morning to all. Minority Residential Educational Society Telangana వారి ఆధ్వర్యంలో ఈ టెమ్రిస్ minority school Karimnagar boys one wits campus, boys two, boys three, అలాగే girls one, girls two schools అందరు కూడా ఇక్కడ మహమ్మదీయ ఆ, ఈ మసీదులో ఈరోజు క్యాంపెయినింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి నమాజ్కు వచ్చే వాళ్ళందరికీ కూడా ఒకటేంటంటే, మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మైనార్టీ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళ చే స్థాపించబడినటువంటి మైనార్టీ స్కూల్స్లో ఫిఫ్త్ టు ఇంటర్మీడియట్ వరకు, ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, అలాగే వొకేషనల్ కోర్సులు ఉన్నాయి. ఫిఫ్త్ టు టెన్త్ క్లాస్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు క్వాలిటీ ఫుడ్, మంచి అకామిడేషన్తో పాటు అన్ని వసతులతో ఏర్పాటు చేసినటువంటి మైనార్టీ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా మేము ప్రతి ఒక్క పేరెంట్ని కూడా, మైనార్టీ పేరెంట్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరంలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వందల నాలుగు స్కూళ్ళల్లో టోటల్గా నైంటీ సెవెన్ పర్సెంట్ రిజల్ట్తో పాటు ఇంటర్మీడియట్లో కూడా ఎయిటీ ఎయిట్ పర్సెంట్ స్టేట్ ర్యాంకులు కూడా రావడం జరిగింది. కావున ఈ మైనారిటీ పేరెంట్స్ అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లలను fifth class to tenth class వరకు చదివేటువంటి అబ్బాయిలను అందరినీ కూడా ఇందులో జాయిన్ చేయించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీకు మనవి చేస్తున్నాం. ఈ మైనారిటీ స్కూళ్ళల్లో ఏంటంటే రెసిడెన్షియల్ ప్యాటర్న్ ఉన్నటువంటి ఉన్నటువంటి చక్కటి హాస్టల్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, బూస్ట్, మధ్యాహ్నం రెండు రకాల కర్రీస్తో భోజనము, సాంబారు, పెరుగు, సాయంత్రం స్నాక్స్, రాత్రి భోజనము, విశాలమైనటువంటి తరగతి గదులు, డిజిటల్ క్లాసెస్, అలాగే వెల్ ట్రైన్డ్ అయినటువంటి well experienced staff, qualified staff staff కాబట్టి ఎంసెట్ కోచింగు, నీట్ కోచింగు, అన్ని రకాలైనటువంటి spoken English, communicative English, logical and reason English, special classes, evening study hours, sports and games. మాకు ఏంటంటే ఈ రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ప్రదర్శన ఆ, ఇచ్చినటువంటి పాఠశాలల్లో మా మైనార్టీ పాఠశాలలు కూడా రాణిస్తున్నాయి. ఇది చాలామంది నీట్ ర్యాంకులు వచ్చి ఎంబీబీఎస్ డాక్టర్లుగా కూడా అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. వందలాది మంది ఈ ఇంజనీరింగ్ కోర్సుల్లో జాయిన్ అయ్యారు. చాలా మంది గవర్నమెంట్ జాబ్స్లో జాయిన్ అయ్యారు. వొకేషనల్ కోర్సులో చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఆన్ జాబ్ ట్రైనింగ్ చేసుకొని వాళ్ళ క్యాంపస్ ప్లేస్మెంట్లో సెలెక్ట్ కావడం జరిగింది. కాబట్టి ఈ పేరెంట్స్ అందరికీ కూడా ఆ, మేము కోషిష్ కర్ రహే, అడ్మిషన్స్ తీసుకొని మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాట వేయవలసిందిగా కోరుతూ.
మేము తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ తరఫున ఈ రోజు మెహమూదియా మస్జిద్ దగ్గర స్టాల్ పెట్టడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం తొమ్మిది పాఠశాలలు ఉన్నాయి. ఐదు బాయ్స్ పాఠశాలలు, నాలుగు గర్ల్స్ పాఠశాలలు ఉన్నాయి. మరియు I intermediate కళాశాలలు కూడా ఉన్నాయి. ఈ- ఇందులో ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఆ, అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఎన్నో మైనారిటీ అడ్మిషన్లు ఇంకా వేకెన్సీగా లోనే ఉంటున్నాయి. సో ఇంతమంది పాపులేషన్ ఉన్నా కూడా ఈ మంచి ఫెసిలిటీస్ మన తెలంగాణ మైనారిటీ పిల్లల కోసము మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మంచి ప- ఆ, వసతులను కల్పిస్తుంది. పిల్లలకి ఆ, కొత్త మెన్యూతో మంచి భోజనము, న్యూట్రిషియస్ ఫుడ్ని అందిస్తుంది. ఆ, ఇంకా ప్రతి ఒక్క వసతి లైక్ స్కూల్ బ్యాగ్ నుంచి books, text books, shoes, school uniforms, అన్ని రకాల వసతులు, ఒక విద్యార్థికి కావలసిన ప్రతి ఒక్క వస్తువుని ఉచితంగా విద్యార్థికి అందిస్తుంది. సో ఇటువంటి అన్ని వసతులను మనము సద్వినియోగం చేసి హండ్రెడ్ ఉండేటట్టు ఈ తెలంగాణ పాఠశాల మంచి ఫలితాలను ఇస్తున్నాయి. ఈ తొమ్మిది పాఠశాలలో ఈ పాఠశాల వంద శాతం రిజల్ట్ ఇచ్చాయి. అదంగా ఇప్పుడు చూస్తే ఇంటర్మీడియట్ కళాశాల చూసుకుంటే సిఈసి, ఎంఈసి, వొకేషనల్ కూడా అందరూ అందరం కలిసి ఆ, మన మైనారిటీ ఇది ఒక పిలుపు. మీకు మీకు వసతులన్నింటినీ మీరు సద్వినియోగం చేసుకుని దీన్ని ఒక ఒక అవకాశంగా తీసుకొని ఒక బంగారు భవిష్యత్తు కోరుతున్నాను. సో ముఖ్యంగా మీరు తీస్తుందిగా ధన్యవాదాలు. రిజల్ట్స్ ని అందిస్తున్నాయి, రిజల్ట్స్ ఇస్తున్నాయి. ఆ, పాఠశాల మార్కులు చూసుకుంటే ఐదు అరవై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై రకాలుగా విద్యార్థి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తో పాటున్నారు. అదే విధంగా పాఠశాలలు చూసుకుంటే తొమ్మిది ఎనభై, తొమ్మిది వందల డెబ్బై సెకండ్ ఇయర్, అదే ఐదు వందల ఐదు, ఐదు వందల ఆరు, ఐదు వందల ఏడు, నాలుగు డెబ్బై, అదే విధంగా లో తీసుకుని నాలుగు వందల ముప్పై, నాలుగు వందల ముప్పై, నలభై మార్కులకు ఈ విధంగా అత్యంత పాఠశాలలు పాలలు వస్తున్నాయి. ఈ ఎడ్యుకేషన్ అంతా ఒక్క ఇవ్వకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ మైనారిటీలకు స్పెషల్ గా మన మైనారిటీ దీనికి పడాయి పడాయి దోనయా ఈ మైనారిటీ स्कूल कॉलेजेस से मिलता। यहाँ पर आपको सुबह में अरबी क्लासेस और मॉर्निंग ब्रेकफास्ट में इंग्लिश मीडियम एजुकेशन चलता, फिर बाद शाम में टाइम पे चीज के हर सहूलियत रही है। लोग हर कोई माइनॉरिटी स्कूल में एडमिशन लेके दीन की और दुनिया की दोनों तालीम कीजिए। आपको भी अवसर दिया है, उसको हंड्रेड परसेंट आप आप कोशिश कीजिए।
हम लोग माइनॉरिटी रेसिडेंशियल स्कूल गर्ल्स टू से आ चुके हैं। आ, ये स्कूल दो हज़ार सोलह में एस्टेब्लिश हुए, जब तो स्कूल्स सेवेंटी स्कूल्स ही थे और अब टू not four schools एकदम अच्छे तरह रन हो रहे हैं, क्योंकि ये स्कूल्स में हर एक फैसिलिटी दिया गया है मुसलमान बच्चों के लिए। अरबी तालीम అంటే दीनियात के साथ साथ इंग्लिश मीडियम में स्कूल्स, हमारे स्कूल्स हंड्रेड परसेंट रिजल्ट में आगे बढ़ चुके रहे हैं। ये मुसलमान बच्चों के लिए बहुत बड़ी अपॉर्चुनिटी है, क्योंकि गवर्नमेंट हमारे बच्चों के लिए हर साल एक बच्चे के ऊपर एक लाख पच्चीस हजार रुपये खर्च कर रही है, क्योंकि हम समझ सके कि हमारा होम आगे बढ़ सके, क्योंकि बच्चे सब सब लोग को लेके आकर हमारे स्कूल में ज्वाइन करिए और प्राइवेट स्कूल को भी बीट करके हमारे हमारे स्कूल में हंड्रेड परसेंट रिजल्ट ला रहे ला रहे हम लोग। और हम लोग सब सब टीचर्स जो लोग हैं ना, पूरा पूरा लोग A P P S C government teachers है, पूरा गवर्नमेंट रिक्रूटमेंट से आ चुके हैं हम लोग सब लोग। आप लोग को अच्छा खाना, कपड़ा और सब कुछ हम लोग फ्री दे दे रहे हैं, क्योंकि यूनिफॉर्म के साथ साथ हर चीज़ हमारे पास फ्री है। तवज्जो दीजिए स्कूल्स के लिए, बहुत सारे लोग को इसके बारे में पता नहीं है, आप लोग पता करिए स्कूल को और आप लोग ज्वाइन हो जाएंगे। आप बच्चों के आपके बच्चों के भविष्य के लिए सोचिए। जज़ाकल्लाह, शुक्रिया।